కాకినాడలోని సిబిఎం నూట యాభై వసంతాల వేడుకలు, C B C N C డెబ్బై ఐదు వసంతాల వేడుకలను ఆ సంస్థ చైర్మన్ డాక్టర్ ముత్తాబత్తుల రత్నకుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల ఉన్నతి కోసం సిబిఎం సంస్థలు కృషి చేయడం జరుగుతుందని, ఈ సంస్థల ద్వారా లక్షల మంది లబ్ధి పొందారని తెలిపారు. అదేవిధంగా సిబిఎం సంస్థకు దేశవ్యాప్తంగా ఒక కోటి అరవై లక్షల మంది సభ్యత్వాలు కలిగి ఉన్నారని అన్నారు. నిత్యం పలు సేవా కార్యక్రమాలతో పాటు పేదలకు విద్య, వైద్యం వంటి సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుకుమార్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మనం అందరం చప్పట్లు కొడదాము. దేవుని కుమారుడిగా అభిషేకించబడినట్లు. ఆ పెట్టండి, ఇప్పుడు కిరీటం పెట్టండి. హల్లెలూయా. కొన ఊపిరితోటి చెయ్యి అంటుంది. ఈ లోపు ఒక నర్సు చూసి, "ఏయ్, అరే బతికుండగా శవ."
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే సిబిఎం నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిబిఎం మిషన్ వారిచే ఈరోజు ఇక్కడ ఆ, ఆ, జరుగుతున్న ఈ వసంతాల ఆ, ఆ, నూట యాభై వసంతాల ప్రోగ్రాంలో మేము పాల్గొనడం జరిగింది. నూట యాభై వసంతాలు పూర్తి చేసుకున్న ఒక మిషన్ అనేది చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఒక మిషన్ స్థాపించి ఆ మిషన్ ద్వారా ఎంతోమంది పేదలకు విద్యను, వైద్యను, అలాగే చదువును అందించాలన్న దృక్పథంతో ఆ, మేడం మెక్లారన్ గారు ఆ, ఈ మిషన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆ మిషన్ నూట యాభై సంవత్సరాలు పూర్తిగా కంప్లీట్ చేయాలంటే దానికి ఎంతో ఒక డెడికేషన్ ఉన్న మెంబర్స్ కావాలి. అలాగే ఆ, ఆ, పేదలకి అలాగే వారందరికీ కూడా ఖచ్చితమైన విద్యను, వైద్యాన్ని కల్పించాలని దృక్పథంతో నడిపిస్తున్న ఈ సిబిఎం ఈ నూట యాభై వసంతాలే కాకుండా ఇకపై ఇంకెన్నో సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని, ఇంకెంతో మందికి ఆ, చేదోడు వాదోడుగా ఉండాలని, ఇటువంటి మిషనరీస్ ఇంకా ఎన్నో పెట్టాలని, అలాగే ఈ మిషనరీ మిగిలిన మిషనరీస్ అన్నిటికీ ఒక దిక్సూచి అవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సిబిఎం మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు.